అయోధ్యలో ఈ నెల 22న ప్రతిష్ఠించే బాలరాముడి విగ్రహం ఎన్నో ప్రత్యేకతలను కలిగి ఉంది. విగ్రహం చుట్టూ నారాయణుడి రూపాలను ఉంచారు. అందులో కుడి చేయి వైపు మత్స్య, కూర్మ, నరసింహ, వామనుడు, హనుమంతుడి విగ్రహాలు ఉన్నాయి. ఎడమవైపు పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి, గరుడ విగ్రహాలున్నాయి. రామ్లల్లా కాలు కింద కమలం ఉండగా పైన స్వస్తిక్, ఓం, చక్రం ఉన్నాయి. అయోధ్య బాలరాముడి విగ్రహం ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. కళ్లకు గంతలు కట్టిన చిన్నారి రామయ్య కమలం పువ్వుపై నిల్చొని దర్శనమిచ్చాడు. మరోవైపు ప్రాణప్రతిష్ఠకు ముందు జరిగే క్రతువులు నాలుగో రోజుకు చేరాయి. అయోధ్య ఆలయం గర్భగుడిలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహ చిత్రం కూడా విడుదలైంది. విశ్వ హిందూ పరిషత్ మీడియా ఇన్ఛార్జి శరత్ శర్మ ఈ ఫోటోలను విడుదల చేశారు. చిన్నారి రామయ్య నల్లరాతి విగ్రహానికి కళ్లకు గంతలు కట్టి ఉంచారు. కర్ణాటకలోని మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ ఈ విగ్రహాన్ని తయారు చేశారు. 5 ఏళ్ల బాలుడి రూపంలో ఉన్న రాముడు కమలం పువ్వుపై నిల్చుని ఉన్నాడు. ఈ బాలరాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు కాగా దీని బరువు 1.5 టన్నులుంది.